స్కూల్ మా ఇంట్లో యాక్చువల్లీ ఏంటంటే మేము నలుగురం ఉంటాము. నలుగురం ఉంటాము. టాయిలెట్స్ ఒక్క రోజు క్లీన్ చేయకపోతే ఇంట్లో ఉండలేము మనం, అవునా కదా? అలాంటిది 400 మంది ఉన్న ఈ స్కూల్ ఇంత నీట్ గా ఉందనంటే అసలు ప్రత్యేకంగా లక్ష్మయ్యకు ధన్యవాదాలు చెప్తున్నా. అసలు వాస్తవానికి ఏంటంటే లక్ష్మయ్యకు ముగ్గురు కూతుర్లు. అసలు నేను రోజు ఈవినింగ్ వచ్చినప్పుడల్లా, మనోడా నాకు అసలు శాలరీ సరిపోతలేదు, ముగ్గురు పిల్లలతో ఇబ్బంది అవుతుందని పదే పదే ఒకటేసారి చెప్తుంటాడు. సార్, లక్ష్మీకి ఎంత వస్తుంది సార్ 1 మంత్?
లక్ష్మీ విషయం వచ్చింది కాబట్టి మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం. తల్లిదండ్రుల సహకారంతో గత సంవత్సరం 55,000 కలెక్ట్ అయినాయి. ఆ 55,000 నుంచి ప్రతి నెల 5,000 5,000 ఇచ్చుకుంటూ వస్తా ఉన్నాం లక్ష్మీకి. అట్లాగే గవర్నమెంట్ నుంచి ఒక 6,000 వస్తా ఉన్నాయి. 6,000 కలిపి 11,000, ఇంకో 1000 12,000 ఇస్తా ఉన్నాం. ప్రతి నెల లక్ష్మికి ఒక 12,000 ఇస్తా ఉన్నాము.
మన తల్లిదండ్రులు ఏ ఒక్కరు ఈ పని చేయలేరు. అసలు లక్ష్మయ్యకు బాడీ మొత్తం ఇన్ఫెక్షన్ అయింది. ఈ పని చేసి, క్లీన్ చేసి, క్లీన్ చేసి మనిషి చాలా అసలు డీలా పడిపోయిండు. సో లక్ష్మయ్య తాత, మా పిల్లల కోసం మీరు అంతగా రిస్క్ తీసుకొని, తక్కువ శాలరీ తీసుకొని పని చేస్తున్నందుకు లక్ష్మయ్య తాతకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, వచ్చే స్కూల్ స్టార్ట్ అయినాకెళ్ళి నేను లక్ష్మయ్యకు ప్రతి నెల 2,000 రూపాయలు నేను లక్ష్మయ్యకు ఇస్తాను నా పర్సనల్. అట్లే పేరెంట్స్ గిట్ట ముందుకొచ్చి ఇలాంటి స్కూల్ కి కొద్దిగా బడ్జెట్ ఉంటే అలాంటి వారిని ఇంకో ఎక్స్ట్రా పెట్టుకోవడం ఏదో ఒకటి జరుగుతుంది. దయచేసి తల్లిదండ్రులు ఆలోచించి ముందుకు రావాలని కోరుకుంటూ thank you sir.
ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం యూత్ కాంగ్రెస్ వాళ్ళకి.